నాకు విషయం తెలిసింది.
ఏమిటా విషయం?
వాణి జయచంద్రల మరణానికి కారణం
కారణం ఎవరు దేవి? ఎవరు?
అదే రాజా, ఆ గంధపు చెక్కల స్మగ్లర్స్ వాళ్ళ తమ్ముడు.
ఎవరు? ఆ మల్లుదొర సింగన్న దొర?
అవును రాజా, అవును.
రే మల్లుదొర సింగన్న దొర, నిర్దాక్షిణీయంగా మా అన్న వదిన హతమార్చిన మిమ్మల్ని ఇక బ్రతకనివ్వను. మీరు ఈ అడవుల్లోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ దాగినా మిమ్మల్ని వెతికి పట్టి ఈ గడ్డపై, ఈ బొబ్బిలి గడ్డపై మీ శవాలను సమాధి చేస్తాను. ఇదే నేను చేస్తున్న శపథం.
రాజా, ఎందుకలా ఆవేశపడుతున్నావు? ఇప్పుడు మనకు ఆవేశం కాదు కావాల్సింది, ఆలోచన.
నో, ఇప్పుడే వాడి స్థావరానికి వెళ్ళి వాడిని పిట్టని కాల్చినట్టు కాల్చి వస్తాను. ఈ విషయంలో నాకేం జరిగినా భయం లేదు.
రాజా, రాజా, కాస్త నేను చెప్పేది కూడా విను.
నో, నేను ఏమి వినను, ఎవరు చెప్పినా వినను.
అయితే వెళ్ళు, వెళ్ళి వాళ్ళ చేతిలో చనిపోయి మీ అన్న వదిన దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళు.
దేవి, ఎందుకు ఎందుకు నా కాళ్ళకు బంధాలు వేస్తా?
రాజా, కాస్త నేను చెప్పేది విను. వాడి పేరు మాత్రం మనకు తెలుసు, వాడి స్థావరం ఎక్కడ, వాడి రూపం ఎక్కడ, వాడికి ఎంత జనాభా ఉన్నారో మనకు తెలియదు. అవన్నీ మనం తెలుసుకున్న తర్వాతే దేనికైనా సరే సిద్ధపడాలి. ప్లీజ్ రాజా, ఒక్కసారి నేను చెప్పేది కూడా విను.
బలగా చూడు దేవి, వాడు ఎంతటి వీరుడైనా ఆ వాడికి కోట్లాది మంది అనుచరులు ఉన్నా ఈ బొబ్బిలి రాజా ముందు వాళ్ళని కుక్క పిల్లల్లా బంధిస్తాను.
రాజా, ఎలా రాజా?
అంటే నా గుండె ధైర్యాన్ని శంకిస్తున్నావా దేవి? ఈ రెండు చేతులు చాలు వాడి గుండెను చీల్చి వాడి రక్తాన్ని తాగడానికి. ఈ గుండెకున్న ధైర్యం చాలు వాడిని, వాడి పటాలని నాశనం చేయడానికి.
రాజా, నీ ధైర్యాన్ని నీ గుండె భారాన్ని నేను శంకించడం లేదు. కానీ వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే నీ శక్తితోని యుక్తితోని కొట్టాలే తప్ప ఆవేశంతో కాదు. రాజా, ఒకసారి నేను చెప్పేది విను. వాడిని మనం తెలివిగా కొట్టాలి.
అంటే అంటే ఏం చేయాలి?
ముందుగా వాడు స్థావరం ఎక్కడో తెలుసుకోవాలి. వాడు మూమెంట్ అంటే ప్రతిదీ మనం అబ్జర్వ్ చేయాలి. దానికి మనకి తెలివితేటలు కావాలి.
అంటే
నువ్వు వెళ్ళి ఆయుధాలు బాంబులు సంపాదించు. నేను మారు వేషంలో వెళ్ళి వాడు స్థావరం ఎక్కడో కనుక్కుంటాను.
అలాగే దేవి.
అలాగే నేను ఊరు కూడా వెళ్ళి వస్తాను.
దేవి, నా కోసం నువ్వు కోరి ప్రమాదంలోకి అడుగు వేయబోతున్నావు.
రాజా, నీకు జరిగిన అన్యాయం నాకు జరిగితే ఏం చేసేవాడివి?
నువ్వు ఆడదానివి దేవి.
రాజా, నేను ఆడదాన్ననే నీ సందేహం, కానీ ఆడది లేకుండా ఏ ఏ యుద్ధాలు జరిగా చెప్పు ఒకసారి.
సరే అయితే నీవే సంతోషంగా నాతో సహకరిస్తావంటే అంతకన్నా ఆనందం ఏముంది? సరే రా, వెళదాం.
మానసికంగా నాలో నేనే నీ రాజా ఎవరు అంటే చిన్నరాజా లేకుండా ఉంటే నీకు మించిన నిస్సహాయుడు ఈ లోకంలో మరేది లేదు. దేవి, నువ్వు నన్ను మోసం చేశావు. ఆ మోసాన్ని తట్టుకుని నిలబడే స్థితి నాకు ఈ మందు అందించింది. నిన్ను ఎంత మంది నిర్మూలించినా నువ్వు యుగ యుగాలుగా వేచి ఉంటావు. నా శరీరంలో రక్తం గొంతుకులోకి వచ్చే వరకు తాగుతాను. దేవి అనే రక్తాక్షరాలు రాసి నీలాంటి మోసగత్తులకు నాలాంటి అమాయకులు బలికాకుండా ఈ అవసరానికి కనువిప్పు కలిగిస్తాను. రా సుందరి, ఇంతకు నువ్వు నన్ను మోసం చేసిన రాక్షసువు కాదు కదా? Come on darling.